ఇది ఏంటనుకుంటున్నారా? బిసిబేళ బాత్ అండి. దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. నా దగ్గర పొడి రెడీగా ఉందండి, అందువల్ల అది వేసి చేసేస్తున్నా చేసేసాను.
మనము ఇవాళ ఒక హెల్దీ రెసిపీ చేసుకోబోతున్నామండి. చూడండి, ఈ గ్లాస్ తోటి గ్లాసు బియ్యం తీసుకుంటున్నాను. అలాగే ఏంటనుకుంటున్నారు? బిసిబేళ బాత్ అండి, కన్నడ వాళ్ళ స్పెషల్. ఈక్వల్గా పప్పు కూడా తీసుకోవాలి. చూసారా,
ఇది చాలా హెల్దీ, ప్రోటీన్ రిచ్. ఎందుకంటే కందిపప్పు ఎక్కువ వేసుకుంటాము, అలాగే కూరగాయలన్నీ వేసుకుంటాము.
మనం బియ్యం ఎన్ని తీసుకున్నామో పప్పు కూడా అంతే తీసుకోవాలి. నాకు కావాల్సిన కూరగాయలన్నీ వేసుకోవచ్చండి. ఉల్లిపాయ, చిక్కుడుకాయ, టమాటా, బీన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, బంగాళదుంప, వంకాయ, అలాగే కొన్ని ఎండుమిర్చి, చింతపండు, అలాగే బిసిబేళబాత్ పౌడరు చేసి పెట్టుకుంటానండి. మా పిల్లలకి ఇచ్చి నేను కూడా ఉంచుకుంటూ ఉంటాను.
ఇందులో అన్నీ హెల్దీవేనండి మనం వేసుకునేటివి. ఏది కూడా ఆరోగ్యాన్ని పాడు చేసేటి ఉండదు. కాబట్టి చక్కగా చేసుకొని తినచ్చు. కూరలు పులుసులు విడిగా చేసుకునే ఓపిక లేనప్పుడు ఇలా చేసుకొని తినచ్చు.
నెయ్యి నూనె కలిపి వేస్తున్నానండి. ముందుగా కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు, కొంచెం ఇంగువ,
ఈ పొడి చేసుకోవడం చాలా ఈజీ అండి. సాంబార్కి వేసుకునే ఇంగ్రీడియంట్సే, కాకపోతే కొన్ని అదనంగా చేర్చేది ఉంటుంది. అనాస పువ్వు, చిన్న దాల్చిన ముక్క, మరాఠీ మొగ్గ, రెండు లవంగాలు వేసుకోవాలి. అదన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఈసారి చేసినప్పుడు నేను మీకు చూపిస్తాను.
కూర ముక్కలన్నీ వేసేసుకుందాం.
నేను చేస్తున్న క్వాంటిటీ ఈజీగా నలుగురికి వస్తుందండి. చాలా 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 రుచిగా ఉంటుంది. నేను ఇన్నిసార్లు చెప్తున్నానని కాదండి, తప్పకుండా ట్రై చేయండి. కొన్ని కొన్నిసార్లు ఓపిక ఉండదండి కూరలు పులుసులు అవి వండుకోవడానికి. అలాంటప్పుడు నేను ఈ పొడి కొట్టేసి ఉంచుకుంటాను, చక్కగా ఇలా చేసేసుకుంటాను అనమాట. హెల్తీకి హెల్తీ, కడుపు నిండుతుంది, తొందరగా అయిపోతుంది. మీకు అర్థమైంది కదా? ఇలా ముక్కలన్నీ వేసేసుకుని ఒకసారి వేయించేసుకుని బియ్యం కడిగి పెట్టుకున్న బియ్యము పప్పు కూడా వేసేసేసుకుని
ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకుందాం. పప్పు బియ్యం. ఇప్పుడు నీళ్ళు బియ్యానికి మూడు గ్లాసులు, ఒకటి రెండు మూడు. పప్పుకి మూడు గ్లాసులు, ఒకటి రెండు మూడు. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాము. తర్వాత మనం ఏం చేయాలంటే ఈ చింతపండుని, ఈ పౌడర్ని ఒకసారి మిక్సీలో పట్టుకుందాం. చింతపండు వేసేసుకున్నాను ఇందులో. చూసారు కదా, రెండు చెంచాల పొడి వేసాను, బిసిబేళ బాత్ పౌడర్ సరిపోతుందండి.
దీన్ని గిన్నెలోకి మార్చుకుందామండి. స్టవ్ వెలిగించేసుకున్నానండి. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో నీళ్ళు పోసుకోవాలి. కొత్తిమీర కూడా వేసేసుకుని ఇంకొంచెం చిక్కగా ఉంది, నీళ్ళు పోసుకుంటాను. అలాగే కారం కూడా వేసుకుంటానండి. ఇప్పుడు మనకి పులుపు ఉప్పు అన్నీ సరిపోయా లేదా చూసుకోవాలి.
చక్కగా ఉడక ఉడకనివ్వాలి.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో,
చూసారా, బిసిబేళ బాత్ రెడీ అయిపోయింది.
సూపర్ ఉంటుందండి.
సూపర్ టేస్టీ ఉంటుందండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.
మంచిగా ఒక ఐదు నిమిషాల పాటు మరగనిచ్చేసి వేడి వేడిగా పైనుంచి మళ్ళీ నెయ్యి వేసుకొని తింటే అద్దారహో అన్నట్టు ఉంటుందండి. నెయ్యి వాడచ్చండి మనము, నూనె ఎక్కువ వాడకూడదు కానీ నెయ్యి వాడచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా మసాలా ఫ్లేవర్ తోటి చేసి పెడితే పిల్లలకి అన్ని రకాల కూరగాయలు వేసి ఒక ముద్ద తినే చోట రెండు ముద్దలు తింటారండి. వాళ్ళకి లోపలికి అన్నీ వెళ్తున్నాయన్న బెంగ ఉండదు మనకి. అది ఫ్రెండ్స్, నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంగ్రీడియంట్స్ స్టార్టింగ్లో పెట్టాను చూడండి.